ఏపీ ఉద్యోగులకు గమనిక, ఈ నెల 15న ap cabinet meeting కీలక సమావేశం. మనం చూసుకుంటే ఈ నెల 15వ తారీఖున ap cabinet meeting సమావేశం కాబోతుంది. దీనికి సంబంధించి అన్ని శాఖలకు సంబంధించి సమాచారం అందించాలని చెప్పేసి తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అధ్యక్షతన ఈ నెల 15వ తేదీన ఉదయం 11 గంటలకు సచివాలయంలో మొదటి బ్లాక్లో రాష్ట్ర కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ప్రతిపాదనలను ఈ నెల 11వ తేదీ సాయంత్రం 4 గంటల్లోగా సాధారణ పరిపాలన కేబినెట్ విభాగం శాఖకు పంపించాల్సిందని చెప్పేసి అన్ని శాఖల ఉద్యోగులకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అయితే విజయానంద్ గారు బుధవారం ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. సో అందువల్ల ఉద్యోగులందరికీ కూడా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి మొత్తం వివరాలన్నీ కూడా ఈ cabinet meeting అయితే పంపించాలని చెప్పేసి సాధారణ పరిపాలన శాఖ అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అనమాట cabinet meeting సంబంధించి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.